హాయ్, హలో, నమస్తే. Navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీమ్. ఈరోజు మరి బాధాకరమైన వార్త ఏమిటంటే, కమ్యూనిస్టు దిగ్గజం, పోరాటాల యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారు. వామపక్ష దిగ్గజం, సీనియర్ సిపిఐ నేత, ఆ పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి అనారోగ్యంతో ఒక ప్రైవేటు ఆసుపత్రిలో నిన్న రాత్రి కన్నుమూశారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీల్ చైర్ పైనే ఆయన నడక సాగిస్తున్నారు. ఆయన మరణంతో కమ్యూనిస్టు ఉద్యమంలో ఓ శకం ముగిసినట్లు అయింది. తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి సోదరుడి కుమారుడైన సురవరం సుధాకర్ రెడ్డి 1942 మార్చి 25న హైదరాబాద్లో జన్మించారు. కర్నూలులో చదువుకున్నారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో లా పట్టాను పొందారు. 15 ఏళ్ల వయసులోనే కర్నూలులో తన స్కూల్లో బ్లాక్ బోర్డు లేవని చాక్ పీస్లు, పుస్తకాల కోసం ఆందోళన నిర్వహించారు. ఆ తర్వాత 71లో సిపిఐ జాతీయ కౌన్సిల్లో చేరారు. 1998లో నల్గొండ నియోజకవర్గం నుండి లోక్సభ సభ్యునిగా ఎన్నికయ్యారు. 2004లో కూడా రెండోసారి గెలుపొందారు. ఆ సమయంలో ఆయన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా వ్యవహరించారు. 2012-19 వరకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీకి విశేషమైన సేవలు అందించారు. రైతుల సమస్యలు, కార్మికుల హక్కులు, ప్రజా సమస్యలపై అనేక ఉద్యమాల్లో ఆయన పాల్గొన్నారు. ఇక 2000లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన విద్యుత్ ధరల పెంపుకు వ్యతిరేకంగా ఆందోళనలో కీలకంగా వ్యవహరించారు. ఇక సురవరం సుధాకర్ రెడ్డి కన్ను మూతతో మరి ఆ పార్టీ నాయకత్వం మరి విషాదంలో మునిగింది. ఇక ప్రముఖ సిపిఐతో పాటు సిపిఎం నాయకులు కూడా మరి నివాళులు అర్పిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నవభూమి యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.